శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే దశమోధ్యాయ ఆరంభః. జనక ఉవాచ. కోసావజామిళః పూర్వం దుష్కృతం కేన సంచితం కథం తూష్ణీం గతాయామ్యాః కిమూచు స్వామి వద. జనకుడు తిరిగి అడుగుచున్నాడు, మునీశ్వర, ఈ అజామిళుడు పూర్వమందెవ్వడు? ఇతడేమి పాపమును చేసును? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమభటులు ఎందుకు ఊరుకుండిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠ ఉవాచ. ఏవం ప్రచోదితాయామ్యా ధృతం గత్వా యమాంతికం యమ రాజాయ తత్సర్వ మాచచక్షురిదిందిమ. వశిష్ఠుడు చెప్పుచున్నాడు, యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వ వృత్తాంతమును యమునితో చెప్పిరి. పాపిష్ఠించ దురాచారం నిందితం కర్మచాశ్రితం తం విష్ణుదూతావీర్జగ్ముర్వైకుంఠం విష్ణుమందిరం వజం తత్కార్యకరణాశక్తిహీనాః పునః పునః. అయా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించువాడును ఒక అజామీలుని తోడి తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మలను ధిక్కరించి అతన్ని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి. తత్శ్రుత్వా కోపతామ్రాక్ష జ్ఞానచక్షుర్దదర్శనః మ్రియమాణస్య దుర్బుద్ధే విష్ణునామ ప్రభావతః విష్ణుదూతాస్తమాదాయ యయుర్వైకుంఠమందిరం హరినామామృతం చైవ మృతికాలే హ్య అజామిళః స సర్వపాపనిర్ముక్తో విష్ణులోకం గతోధునా. ఆ మాటను విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లనియే, ఈ అజామిళుడు దుర్మార్గుడైనను అంతకాలమందు హరినామస్మరణ చేయుట చేత పాపములను నశింపచేసి వైకుంఠప్రియుడాయను. అందువలనే అతనిని విష్ణుదూతలు స్వీకరించిరి. హరిహరంతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. దుష్టాత్ములై మహిమను తెలిసికొనక హరినామస్మరణ చేసినను పాపములను నశించును. దహనేచ్ఛ లేకపోయినను తాకిన ఎడల అగ్ని కాల్చక మానునా? యస్మరేద్భక్తిభావేన నారాయణ మనామజం జీవన్ముక్త సవిజ్ఞేయ పశ్చాత్ కైవల్యమశ్నుతే. భక్తితో నారాయణ స్మరణ చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షమునందును. ఇత్యాలోచ్య యతస్తూష్ణీమాసై ద్వైవస్వతో యమః. యముడిట్లు విచారించి ఊరుకొండెను.
అసావజామిళః పూర్వం విప్ర సౌరాష్ట్రకే నృప శివాగారార్చకో నిత్యం శివద్రవ్యాపహారకః అస్త్రపాణిర్దురాచార స్నానహీనో తథా శుచిః న మంత్రో న విధిశంభు అర్చయత్యన్యమానసః మృడస్యాభిముఖే పాదౌ ప్రసార్యాస్తస్ దుర్మదః వయస్యైర్వన్వితో రాజన్ బహుభాషీ దురాగ్రహః రూపయౌవన సంపన్నో నానాలంకారభూషితః. అజామీలుడు పూర్వజన్మమందు సౌరాష్ట్రదేశమందు బ్రాహ్మణుడై ఉండి శివార్చుడుగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నాన సంధ్యలను విడిచి అన్యమానసుడై శివుని పూజించుచు శివునికి అభిముఖంగా కాళ్ళు చాపుకొని శయనించుచు ఆయుధపాణి స్నేహితులతో కూడి నానాలంకార మండితుడై ఇచ్ఛావిహారములు తిరుగుచు బహుభాషి అయి మంచి యవ్వనముతో ఉండెను. తత్ర కాచిద్విజసతి సురూపా ప్రాప్తయౌవన పతిస్తస్యా హి దుఃఖేన దారిద్ర్యేణాతిపీడితః అన్యాన్నంచైవమాకాంక్ష పర్యటన్ పత్తనాదిషు ఘోషగ్రామాది సర్వేషు యాచనావృత్తిమాశ్రితః. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడుండెను. అతనికి ఒక రూపవతియు యవ్వనవతియు ఒక భార్య గలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచూ యాచించుచుండెను. కదాచిత్తుధజాత్రసో భారవాహో గృహం గతః ఉవాచ భార్యాం శీఘ్రేణ కురుపాకంతు మంగళే బాధతే మాం క్షుధా శుభ్రు తచ్ఛాంతి కురువారిణ. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాధికమును శిరస్సును ఉంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి నాకు ఆకలి అగుచున్నది, త్వరగా వంట చేయుము, అందు మంచినీళ్లు ఇవ్వుము, ఇవి త్రాగి కొంచెము శాంతించెదను. ఇది తస్య వచశ్రుత్వా చులీకృత్యాతి దుర్మద కించిన్నోవాచ తం విప్రం గృహకర్మ రతాశనైః చిత్తం విటజనే సమ్యగాధాయతీవ దుర్మద. భర్త ఇట్లు ఎన్ని మార్లు అడిగినో భార్య అతని మాటను లెక్క చేయక పనులు చేయుచు జారుని మనస్సులో ధ్యానించుచు ఊరుకుండెను. తాం కర్కశాంతదా దృష్ట్వా యష్టిమాదాయ తాడన్ సా పునః పతిమావిశ్య దృఢం ముష్ట్యా హనత్ పునః. అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను ముష్టితో గుద్దెను. తేన స్వభవనం హిత్వా యయౌ గ్రామాంతరం ద్విజం భిక్షాన్న భోజనం కృత్వా చింతయన్ మనసా నృప. తరువాత భర్త గృహమును విడిచి గ్రామాంతరం పోయి అచ్చట భిక్షము ఎత్తుకుని జీవించుచు భార్య సంగతిని కూర్చి చింతించుచుండెను. సా సా యమశనం కృత్వా అలంకృత్యా సువాసస తతస్తాంబూలమాదాయ రజకాలయమాగమతు.
భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలము భక్షింపుచు ఒక చాకలివాని ఇంటిని కూర్చిపోయెను. రజకం రూపసంపన్నం రహస్యోవాచ సా నిశి కిమత్రాగమనం మూఢే గృహేస్మిన్ కారణం వినా బ్రాహ్మణీ బ్రహ్మకులజ కర్మణా నిందితావయం. సుందరుడైన చాకలివాణిని చూచి రాత్రి నాతో సంభోగించమనెను. ఆ మాట విని వాడు, ఓ తల్లి, నీవు బ్రాహ్మణురాలువు, నీవు అర్ధరాత్రి వేళ మా ఇంటికి మీరు రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నీచులము కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా? ఏవం వివాదమానోతు దృష్ట్వా తద్ధర్మచారిణం కోపరక్తాంతనాసంచ సంరక్తాంబరలోచనం గృహీత్వా ముసలం శీఘ్రం తాడయామాస కౌశలాత్ స్నానమాసతజాతంచ హిత్వా రాజవథం గత్వా తత్రేమం దేవలం గత్వా తస్య సా పాణిమగ్రహీత్ పశ్చాదాగత్య వేదేన తేవ సా వ్యరమన్నిషి రాత్రిశేషం తతో నీత్వా బ్రాహ్మణీ వ్యభిచారిణి పశ్చాత్తాపం గతా రాజన్ ప్రభాతేతి సమాగమాత్ పతిం సంబోధయామాస వాక్యే సాధుకృపోదయైః తయా సహ గృహం భోజ గత్వా వాత్సీద్యదా సుఖం. ఈ ప్రకారముగా వారిరువురును వాదన పడుచు చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమును పోవుచుండగా పైన చెప్పిన శివార్చకుని చూచెను. అంతలో ఆ స్త్రీ వాణ్ణి పట్టుకుని రతికేళికి రమ్మని పిలుచుకుపోయి వానితో భోగించి రాత్రి అంతయు వానితో కాలక్షేపము చేసి తెల్లవారుగానే పశ్చాత్తాపమును పొంది భర్త వద్దకు పోయి ఆయనను బ్రతిమాలి ఆయనతో కూడా గృహమందు సౌఖ్యముగా నుండెను. ఏనమంతరితే కాలే శివాగారార్చకో నృప గతాసురభవద్రాజన్ నిరయే యాతనామజే భుక్త్వా తత్ర క్రమాత్ పాపం రౌరవాదిషు భూపతే స పునర్భువమభ్యేత్య సత్యనిష్టసుతో భవత్ కార్తికే కృత్తికాయోగే స కుర్యాత్ స్వామిదర్శనం సప్తజన్మగతం పాపం హంతి హ్యేతద్విజన్మనః పశ్చాద్భూమిం గతో రాజన్ భగవన్నామ కీర్తనాథ. తరువాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నుండి యమలోకమందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించి తిరిగి భూమియందు సత్యనిష్ఠుడు కొడుకు అజామిలుడై జన్మించును. ఇతనికి కార్తీక పూర్ణిమ నాడు శివదర్శనము లభించినది. అంతకాలమందు హరినామస్మరణ కలిగినది. ఆ హేతువుల చేత సప్తజన్మార్జిత పాపజాలములు నశించి మోక్షమును పొందెను. ఏష విప్రసతీ పాప కాలధర్మాత్ క్షయంగత నరకే యాతనాం భుక్త్వా పునర్భూమిముపాగత చండాలయోనో సంజాత కన్యాకుబ్జే నరేశ్వర చండాలకాలశుద్ధ్యర్థం గత్వా విప్రమపృచ్ఛత సజగాదాత్యజం రాజన్ పితృగండం భవిష్యతి. శ్రుత్వేత్వం త్వరితో భాగ్యాచ శిశుం నిష్కాస్య దూరతః రాజన్ తత్ర ద్విజః కశ్చిత్ పుత్రహీనో దదర్శతం శిశుం బాల్యేత్యనానత్వా రోదమానం సమగ్రహీత్ దత్వోపమాతృహస్తే చ శూద్ర్యా సమ్యక్ ప్రపోషితః వృద్ధింగతాయాస్తద్దాస్య విప్రోయ యమభవత్పతిః. ఆ బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతి నొంది నరకములందు అనేక యాతనలను పొంది తిరిగి భూమి యందు కన్యాకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించినది. చండాలుడు ఇది పుట్టిన సమయము మంచిదా అని ఒక బ్రాహ్మణుడు అడిగెను. అతడు ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువుని తీసుకుని పోయి అరణ్యమందుంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శిశువుని తీసుకుని పోయి తన ఇంట్లో దాసిగా ఉన్న ఒక స్త్రీకి అప్పగించెను. ఆ దాసీది దీనిని పెంచింది. తరువాత ఆమె ఆ అజామిళుడి దగ్గరకు పెను తర్వాత కథ పూర్వోక్తమేమను. ఏతత్తే కథితం సర్వం రాజన్ జన్మాంతరార్జితం యాని పాపాని రాజేంద్ర జన్మాంతరకృతాని వై ప్రాయశ్చిత్తాన్యశేషాని విష్ణుధ్యానం వినా నృప. రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానము. అజామీలును పూర్వ వృత్తాంతము పాపములకు ప్రాయశ్చిత్తములు వేయుట హరినామ కీర్తనము వినగాను అనగా హరినామ కీర్తన గావించిన ఎడల ప్రాయశ్చిత్తములతో పని లేదు. అది గాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలనని భావము. జిహ్వా న వక్తి యది మాధవ నామధేయం చేతశ్చ న స్మరతి మాధవ పాదపద్మం శ్రోత్రం కదా న చ శృణోతి హరేర్నరేంద్ర పాపాని తస్య విలయంత కథం ప్రయాంతి. ఎవ్వని యొక్క నాలుక హరినామ కీర్తనము చేయదో, మనస్సు హరిపాద పద్మమును స్మరించదో, చెవులు హరిచరిత్రములు వినవో వాని పాపములు ఎట్లుగా నశించను అనగా నశించవు అని అర్థము. అనన్యచేతా సతతం ఏ స్మరంతి జనార్దనం లభంతే తేన నిర్వాణం నాత్ర కార్య విచారణ. ఇతర చింతను మాని హరిని స్మరించి వారు ముక్తిని పొందెదరు, ఇంతకు సందేహము లేదు. తస్మాత్ గురుం వా లేశం వా నిహనిష్యతి పాతకం కార్తికే మాస యత్ప్రోక్తం ధర్మం సూక్ష్మతయానగా. కాబట్టి కార్తీక మాసమందు ఆచరించిన ధర్మము సూక్ష్మమైనను అది గొప్పది గాని కొద్దిది గాని అయిన పాతకమునంతను నశింపజేయును. పాపాన ఆనందహనే శక్తి అస్తిరాజన్న సంశయ తస్మాత్ కార్తీక మాసేతు యో ధర్మం న సమాచరేతు నజాతి నరకం రాజన్ నాత్ర కార్య విచారణ. కార్తీక ధర్మమునకు పాపములను నశింపచేయు సామర్థ్యమున్నది. కాబట్టి కార్తీక మాసమందు ధర్మమాచరించని వాడు నరకమును పొందును, ఇది నిశ్చయము. ఇదం యః పుణ్యమాఖ్యానం శృణోత్యఘ వినాశనం స సర్వపాప వినిర్ముక్తో యాతి వైకుంఠ మందిరం. పాపములను నశింపచేయు ఈ కథను విన్నవారు సమస్త పాతకములను నశింపచేసి మోక్షము పొందెదరు. య ఇదం పుణ్యమాఖ్యానం శ్రావయేద్వా సమాహతః తేన పాపాని నశ్యంతి విష్ణునా సహమోదితే. ఈ కథను వినిపించువాడు పాపముక్తుడై అంత్యాన వైకుంఠమందు విష్ణువుతో ఉండును. ఇది శ్రీ స్కాందపురాణే రేవాఖండే కార్తీక మాహాత్మ్యే దశమోధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.